Welcome back to Voice of Health YouTube channel. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాను ఊపేస్తున్న తుఫాన్ ఏదైనా ఉందా అంటే అది కేవలం ఒక డాన్స్ మూమెంట్ మాత్రమే. అదే mega power star Ram Charan Peddi సినిమాలో చేసిన ఆ చికిరీ స్టెప్. యూట్యూబ్ రికార్డులు బద్దలు కొడుతూ ఏకంగా నూరు మిలియన్ మార్క్ దాటేసిన ఈ పాటను కేవలం భారతీయులే కాదు, విదేశీయులు కూడా ఫాలో అవుతున్నారు. అయితే ఈ చికిరీ సాంగ్ను కేవలం సరదా కోసం, ట్రెండింగ్ కోసం మాత్రమే కాదు, ఇది మీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అని స్వయంగా డాక్టర్లే చెబుతుంటే నమ్మగలరా? ఆ స్టెప్ వేయడం వల్ల కలిగే అద్భుత ఆరోగ్య ప్రయోజనాలేంటో, ఈ డాన్స్ వెనక దాగి ఉన్న ఫిట్నెస్ రహస్యమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజానికి ఈ చికిరీ స్టెప్ ఒక సరళమైన డాన్స్ ఫామ్ మాత్రమే కాదు, ఇది ఒక కంప్లీట్ కార్డియో వర్కౌట్. ఈ స్టెప్ను సరిగ్గా, శక్తివంతంగా వేయడం వల్ల కలిగే ప్రధాన లాభం ఏంటంటే శరీరంలో రక్తప్రసరణ చాలా బాగా మెరుగుపడుతుంది. రక్తప్రసరణ మెరుగుపడితే ఆక్సిజన్ మరియు పోషకాలు శరీరంలోని ప్రతి కణానికి అందుతాయి. ఈ వేగవంతమైన కదలికల వల్ల గుండె వేగం పెరుగుతుంది. ఇది గుండె కండరాలను బలంగా మారుస్తుంది. అందుకే డాక్టర్ చెప్పిన ప్రకారం ఇది గుండె ఆరోగ్యానికి చాలా బాగా పనిచేస్తుంది. ఈ ఎనర్జెటిక్ డాన్స్ మూవ్స్ వేయడం వల్ల మీ శరీరం అధిక మొత్తంలో క్యాలరీలను ఖర్చు చేస్తుంది. దీంతో మీ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. టైప్ టూ మధుమేహాన్ని అదుపులో ఉంచడానికి లేదా నివారించడానికి సాధారణ శారీరక శ్రమ ఎంత ముఖ్యమో ఈ చికిరి స్టెప్ కూడా అంతే ముఖ్యం. ఈ స్టెప్లో కాళ్ళు, చేతులు, నడుము కదలికలు ఒకదానితో ఒకటి కలిసి చేయాల్సి ఉంటుంది. ఇది మీ శారీరక సమన్వయాన్ని పెంచుతుంది. మీరు ఫిట్గా, చురుగ్గా మారడానికి ఈ స్టెప్ సహాయపడుతుంది. ఈ విధంగా కేవలం వినోదం కోసం పుట్టిన ఒక డాన్స్ మూమెంట్ మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఒక అద్భుతమైన మార్గంగా మారుతోంది. ఈ చికిరి స్టెప్ను రోజూ సరైన విధంగా వేయడం అలవాటు చేసుకుంటే మీరు జిమ్కు వెళ్లాల్సిన అవసరం లేకుండానే గుండెను ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు, షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేసుకోవచ్చు మరియు రోజంతా చురుకుగా ఉండవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.